అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని మూసివేసిన ఆల్విన్ కర్మాగారం వద్ద శుక్రవారం ఇద్దరు దొంగలను అరెస్ట్ చేసి వారి నుంచి తొంభై తొమ్మిది వేల విలువ గల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు రాజంపేట ఏఎస్పీ మనోజ్ రామ్నాథ్ హెడ్గే తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఎస్ఐ వెంకటేశ్వర్లు తన సిబ్బందితో ఆల్విన్ ఫ్యాక్టరీ గేటు వద్దకు వెళ్ళగా తలారి బాలకృష్ణ, పొర్లగుంట రామాంజీ అనే వ్యక్తులు పారిపోయేందుకు ప్రయత్నించగా వారిని వెంబడించి పట్టుకొని ఆరా తీయగా సంచిలో మూడు వెండి కిరీటాలు, రెండు వెండి పల్లాలు, మూడు వెండి దీపాలు, ఒక శటగోపం లభించాయని తెలిపారు. ఆడపూరు గ్రామంలోని మాంచాలమ్మ ఆలయంలో గత ఏడాది డిసెంబర్ ఇరవై నాలుగున చోరీ చేసిన వస్తువులుగా వాటిని గుర్తించడం జరిగిందన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రాజంపేట రూరల్ సీఐ బివి రమణ, ఏఎస్ఐలు Subbarayudu, Shankar Naik, head constable Rajagopal, police సిబ్బంది పాల్గొన్నారు.
ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి. వెనక ఉందా ప్లేస్?
ముత్యాలమ్మ టెంపుల్ అడుగు.